రుణమాఫీ గురించి తెలంగాణ రాష్ట్ర మంత్రులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తెలంగాణ మంత్రులంతా రైతుల రుణమాఫీ గురించి ఈరోజు క్యాబినెట్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాబినెట్లో సీఎం రేవంత్ రెడ్డి రైతుల పట్ల విశ్వసనీయతను చాటుకునే ప్రయత్నంలో రైతు రుణమాఫీకి కావలసినటువంటి అన్ని దారులను ఎతికే ప్రయత్నం చేస్తున్నాడు. అయినా కానీ రుణమాఫీ చేయడానికి కావలసిన దారులు ఆయన కనపడడం లేదని ఆ మీటింగ్ విస్తృత స్థాయి మీటింగ్స్ తర్వాత అర్థమయ్యింది. అయినా సరే ఎలాగనైనా ఈ రుణమాఫీ రైతులకు ఇస్తా అని హామీ ఇచ్చిన సందర్భంగా రుణమాఫీ చేయడానికి ఏ విధమైన చర్యలు, ఏ విధమైన కొత్త కొత్త విధానాలను అమలులోకి తీసుకురావచ్చు అనే ప్రయత్నం చేస్తున్నాడనేది తెలంగాణ రైతులు గొప్ప అదృష్టవంతులుగా భావించవచ్చు. ఎందుకంటే తెలంగాణ రైతుల కోసం ఆలోచించే స్థాయిలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి తన ఆలోచనను విరమించుకోకుండా ఆ రైతుల రుణమాఫీ ఏదైతే ఉందో 35 నుంచి 40 వేల కోట్ల రుణం అనేది తెలంగాణ ప్రభుత్వం ఆ భారాన్ని స్వీకరించి అనేక రకాల అనేక కోణాలలో ఆలోచించినట్లయితే ఖచ్చితంగా ఎంత పెద్ద సమస్యకైనా పరిష్కారం మార్గం అనేది కనపడుతుంది. ఆ పరిష్కారం మార్గాన్ని వెతికి వీళ్ళు కరెక్ట్గా తెలంగాణ మంత్రులు ఆలోచిస్తే ఖచ్చితంగా ప్రతి రైతు ఏదైతే 2 లక్షల రూపాయల రుణం తెచ్చుకున్న రైతులందరి రుణాలు మాఫీ అవుతాయి. రుణాలు మాఫీ అయిన వెంటనే రైతుల జీవితాలలో వెలుగొస్తుంది. అయితే ఇక మున్ముందు రైతులు రుణాలు తీసుకోవాలంటే ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనే విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాల్సిన అవసరం ఉంది. రైతులు అడ్డగోలుగా రుణాలు చేయకూడదు, రైతులు పంటల కోసమే రుణాలు తీసుకోవాలి అనేది కూడా రైతులకు అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం కూడా ప్రభుత్వం చేతిలో ఉంది.
ఎందుకు తెలంగాణ రాష్ట్రం వెనకబడుతుందంటే ఒక రైతాంగమే కాదు, మిగతా అన్ని రంగాలలో కూడా అవసరానికి మించిన అప్పులు తెచ్చుకొని వాటిని సద్వినియోగం చేయకుండా దుర్వినియోగం చేయడం వలన రాష్ట్ర ప్రభుత్వం అనేది, దేశ ప్రభుత్వం అనేది, దేశ ప్రగతి అనేది, రాష్ట్ర ప్రగతి అనేది వెనకబడుతుంది.